నామినేషన్ల పర్వం మొదలు కాబోతోంది. అయితే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఐదో తేదీన నామినేషన్ వేయబోతున్నారు. అలాగే కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి ఇరవై రెండవ తేదీన నామినేషన్ వేయబోతున్నారు. అంటే ముహూర్తాలు ఖరారు చేసేసుకుంటున్నారు. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి నామినేషన్ ముహూర్తం అయితే ఖరారైపోయింది. ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆయన నామినేషన్ వేయబోతున్నారు పులివెందుల నియోజకవర్గం నుంచి. అలాగే మిగిలిన నాయకులు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన తర్వాత వరుసగా ముందుగానే కొంతమంది నామినేషన్లకు సిద్ధమవుతున్నారు. పదిహేనవ తేదీ నుంచే నామినేషన్ పర్వం మొదలైపోతున్న నేపథ్యంలో, ఎందుకంటే వైసీపీకి పెద్ద ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ విత్డ్రాలు ఇవన్నీ ఏముండవు, కంప్లీట్గా వాళ్ళు ఆల్రెడీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం ఎవరు నామినేషన్ వేస్తారు ఏంటనేది చాలా ఆసక్తికరమైన అంశం. ఒక్కొక్కసారి నామినేషన్లు వేసినా సరే మళ్ళీ విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉంటుందంటే అది ఖచ్చితంగా టీడీపీ, Janasena, బీజేపీలో ఉండే అవకాశం ఉంటుంది అనేది. ఈ నేపథ్యంలో ఒక ముహూర్తం తేదీనైతే ప్రకటించేసింది వైఎస్ఆర్సీపీ. ఈ నెల ఇరవై ఐదో తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నామినేషన్ వేయబోతున్నారు.